శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు Vruschika rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, మరి ఈ వారంలో ఈ నెలలో జరిగే మార్పులు గమనిస్తే రాశ్యాధిపతి కుజుడు అష్టమ స్థాన సంచారం, ఇది ఒక విధంగా ఆకస్మిక లాభాన్ని నష్టాన్ని కూడా కలిగించవచ్చు. ఇక అష్టమాధిపతి బుధుడు దశమ స్థానంలో సంచరిస్తూ దశమాధిపతి దిగ్బలుడైనటువంటి రవితో కలిసి ఉండడం, ఉద్యోగంలో ఆకస్మిక మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా లాభస్థానంలో శుక్రగ్రహ సంచారం, సప్తమాధిపతి లాభస్థితి, ఇది ఒక విధంగా మీకు జీవిత భాగస్వామి ద్వారా అభివృద్ధి, లాభం కూడా కలిగే అవకాశం ఉంది. అయితే మరి ఈ రాశిలో ఈ నెలంతా కూడా ఇంచుమించుగా అక్టోబర్ పదమూడు వరకు అష్టమ స్థాన కుజుడు జాతకుడు చాలా ఉత్సాహంగా కుటుంబపరమైన విషయాల్లో శ్రద్ధ తీసుకోవడం, కుటుంబ సమస్యలు పరిష్కరించే దిశగా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అంటే చాలా వరకు ఈ Vruschika rasi వారు వివాహం ముందు వరకు కూడా తన యొక్క కుటుంబం, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు అందరి కోసం పట్టించుకుంటూ తన సుఖాన్ని కూడా త్యాగం చేసి వారి కొరకే పనిచేస్తూ ఉంటాడు. సాధారణంగా వివాహం తర్వాత జాతకుడి యొక్క స్థితిగతులు, అతని జీవన స్టైలు ఇవన్నీ కూడా పూర్తిగా మారిపోతూ ఉంటాయి. ఎంతసేపు భార్య, తన పిల్లలు, తన ఆస్తి, తన ఉద్యోగం, తన అభివృద్ధి ఆలోచిస్తూ ఉంటాడు. చాలా బాధ్యతగా మెలుగుతూ ఉంటాడు. కానీ చాలా సందర్భాల్లో పుట్టినటువంటి కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని, వాళ్ళ యొక్క అన్నదమ్ముల్ని పెద్దగా పట్టించుకున్నట్టు కనబడరు. అంటే వాళ్ళు ఆ విధంగా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే జాతకుడు తన సంపాదన అంతా కూడా వాళ్ళ అవసరాలకి వాళ్ళ కుటుంబానికి సరిపోతుంది కాబట్టి దాన్ని పెద్దగా వేరే వేరే వాళ్ళ మీద అది చూడలేకపోతుంటాడు. ఆ కారణం వల్ల ఏదో విధంగా కుటుంబ సభ్యులు దూరం అవడం జరుగుతూ ఉంటుంది ఈ జాతకుడికి. అయితే ఈ సమయంలో ఆ విధంగా దూరమైనటువంటి కుటుంబాన్ని, మిత్రుల్ని, రక్త సంబంధీకుల్ని ఖచ్చితంగా వాళ్ళని కలుసుకొని మళ్ళా గతంలో వాళ్ళకే వాళ్ళ యొక్క అవసరాలు చూసి వాళ్ళ అవసరాన్ని తీర్చడం, వాళ్ళ సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. అలాగే వ్యక్తిగతంగా జాతకుడు యవ్వన వయసులో ఉంటే తన యొక్క సొంత వివాహం లేదా పెద్దవాడై ఉంటే వాళ్ళ యొక్క ప్రథమ సంతానం పిల్లల యొక్క వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఆ కారణం వల్ల జాతకుడు అందరినీ కలుపుకునే ప్రయత్నం చేస్తాడు. తొందరలో ఈ కుటుంబానికి మరి వివాహానికి తగినటువంటి పనుల్లో బిజీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే గురువు యొక్క ఆశీర్వాదం జాతకుడికి కంపల్సరిగా ఇప్పుడు ఇంకా బెటర్గా మారిందన్నమాట. గురుబలం అంటే ధన పంచమాధిపతిగా గురువు వృశ్చిక రాశిని చూడటం వల్ల ఒక విధంగా గజకేసరి యోగం యాక్టివేట్ అవ్వడం వల్ల జాతకుడు ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటాడు. గురువుల్ని, మిత్రుల్ని, బంధువుల్ని కలుసుకుంటాడు. ఆర్థిక పరంగా కూడా చాలా వరకు మంచి కార్యక్రమాలకి ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటాడు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తాడు. దూరంగా ఉన్నటువంటి తన కుటుంబ సభ్యులు, ముఖ్యంగా సంతానం, పిల్లలు, వీడు పిల్లల్ని కలుసుకోవడం కానీ పిల్లలు వీణ వద్దకు రావడం కానీ జరిగి కుటుంబం అంతా ఒక చోట చేరి త్వరలో జరిగే శుభకార్య విషయంలో చర్చలు అవ్వచ్చు. ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. అంటే ఇవి కంపల్సరీగా ఈ అక్టోబర్ పదమూడు వరకే కాక గురుబలం గురువు సప్తంలో ఉన్నంత వరకు ఇవి జరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో కొంతవరకు కుటుంబ విషయాల్లో శ్రద్ధ తీసుకుంటాడు. కొన్ని నిందలు అపవాదాలు వచ్చినప్పుడు కూడా కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి విభేదాలు తొలగిపోతాయి. ముఖ్యంగా స్త్రీలు లేదంటే భార్యాభర్తలు గతంలో వివాహం జరిగి ఏదో కారణం వల్ల మనస్పర్ధల్లో విడిపోయి ఉంటే ఈ సమయంలో మళ్ళీ వల్ల పెద్దల యొక్క సహకారంతో, దైవం యొక్క సహకారంతో తిరిగి కలుసుకునే అవకాశం ఉన్నది. అంటే జాతకుడు ఉద్యోగంలో కూడా అనుకోకుండా మార్పులు రావడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని సెటిల్మెంట్స్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే అష్టమాధిపతి దశమంలో ఉంటూ దశమాధిపతిని కలవడం వలన జాతకుడికి కంపల్సరీగా వృత్తిలో ట్రాన్స్ఫర్ కానీ వృత్తిలో అనుకోకుండా మార్పులు కానీ జరగచ్చు. అదే జాతకుడు వ్యక్తిగతంగా ఇండిపెండెంట్ వృత్తి అయినా వ్యాపారం లాంటిది అయినా కంపల్సరీగా వృత్తి వ్యవహారాల్లో మార్పు వస్తుంది. వృత్తిలో ఇంకా అభివృద్ధి వచ్చినప్పుడు కూడా కొంత మార్పు సడన్గా కొంత ఇబ్బంది కలిగి మళ్ళా పుంజుకోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చేస్తున్న వృత్తితో పాటు అదనపు ఆదాయం కొరకు కూడా ప్రయత్నం చేయడం వల్ల రెండు విధాలైనటువంటి ఆదాయం జాతకుడికి వచ్చే అవకాశం ఉన్నది. సో ఈ విధంగా అనుకూలంగా ఉంది. మరి శుక్రుడు లాభస్థానంలో ఉండడం వల్ల మీ యొక్క అభివృద్ధికి, మీ యొక్క అవసరాలకి మీ యొక్క వైఫ్ సహకారం చేయొచ్చు. మీరు స్త్రీ అంటే మీకు భర్త సహకరించవచ్చు.
అలాగే విదేశంలో ఉన్నటువంటి మిత్రులు కానీ స్త్రీలు కానీ మీకు ఆర్థిక పరంగా సంపూర్ణ సహకారం ఇచ్చే అవకాశం ఉంది. సో ఏదైనప్పుడు కూడా జాతకుడికి చాలా వరకు వృత్తిపరంగా ఇంప్రూవ్మెంట్ ఉంది, ఆర్థికపరమైన అనుకూలంగా ఉంది. కానీ ఏదో ఒక పోగొట్టుకున్న వాళ్ళే పోగొట్టుకున్న వాడిలా మానసిక అశాంతితో ఉన్నది అనుభవించలేక ఏదో కావాలనే తాపత్రయపడుతూ ఇబ్బంది పడే అవకాశం ఉంది ఈ నెలంతా. మరి ఈ సెప్టెంబర్ నెలలో మనకి ఎక్కువగా భాద్రపద మాసం నడుస్తూ ఉంటుంది. ఎక్కువ మంది కొద్దిగా హెల్త్ పరంగా ఇబ్బంది పడుతుంటారు, రాసులతో సంబంధం లేకుండా. అటువంటి వారికి అలాగే విద్యార్థులు, వ్యాపారస్తులకు కూడా చాలా వరకు వ్యాపారం సరిగ్గా నడకపోవడం, విద్యార్థులు దేని మీద శ్రద్ధ పెట్టలేకపోవడం, వ్యక్తిగతంగా కూడా ప్రతి వ్యక్తి కూడా ఏది చేద్దామన్నా కూడా ఒక శక్తిహీనుడై ఉంటుంటాడు. అటువంటి వాళ్ళ జీవితాన్ని మార్చి మళ్ళా సరికొత్తగా నూతన జీవిత ప్రారంభంగాను కొత్త జీవితానికి నాంది వాక్యంగా మనకి సెప్టెంబర్ నెల ప్రారంభంలోనే మరి సెప్టెంబర్ ఏడవ తారీఖున శనివారం రోజు వినాయక చవితి రాబోతుంది. సో ఈ వినాయక చవితి అన్ని రాసుల వారు కంపల్సరిగా పాటించవలసి ఉంటుంది. విధి విధానంగా మీరు ఆ రోజు కథ విన్నా వినకపోయినా వినాయకుని దర్శనం చేసుకొని అందులో పాల్గొని వినాయకుని అక్షింతలు మరి తల మీద ధరించడం వల్ల అందరికీ తెలిసిన విధంగానే నిందలు రాకుండా ఉంటాయి, అపవాదులు రాకుండా ఉంటాయి. దాన్ని చేసుకోవడం వల్ల మీరు ఏంటంటే ప్రస్తుతం ఎక్కడైనా సరే ఈ నిందలు అపవాదులు ఆర్థికపరమైన సమస్యల నుంచే వస్తుంటాయి. మరి ఈ నెలలో వచ్చే వినాయక చవితి మీరు విధి విధానంగా చేసుకుంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, ఎటువంటి అపవాదులు నిందలు రాకుండా ఉంటారు. అంటే శనివారం రోజు రావటం వల్ల శనిగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. ఏడవ తారీఖు రావడం వలన కేతుగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. అంటే విఘ్నేశ్వరుడే విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు సంతృప్తి చెందుతూ ఉంటాడు. సో ఏదైనా ఆశ నిరాశ కేతువు కేతువు ఎంతసేపు కూడా తలలేని కేవలం మొండెం కాబట్టి కేతు ఎప్పుడూ హృదయంతో ఆలోచిస్తుంటాడు, మంచి మనసును కలిగి ఉంటాడు. ఎవరి జీవితంలో కేతువు డామినేట్ చేస్తాడో వాళ్ళు చక్కని ఆధ్యాత్మికవేత్తలుగా, ఎటువంటి మాయమర్మం లేని వ్యక్తులుగా జీవితంలో బాగా రాణించగలుగుతుంటారు. కేతు ఆశీస్సులు ఉంటేనే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం కానీ విద్యలో ప్రతిభ సాధించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కేతుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితిని హండ్రెడ్ పర్సెంట్ ఆచరించాలి.
అవకాశం లేని వారు విఘ్నేశ్వరుడు ఆలయాన్ని దర్శించడం, అక్కడ విధి విధానంగా స్వామిని దర్శించుకొని అక్షంతలు తలపైన వేసుకోవడం, అది కాని పక్షంలో బయట మండపాల్లో విఘ్నేశ్వరుడు ప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ సమయంలో పాల్గొనడం, అలాగే విఘ్నేశ్వరుడు నిమజ్జనంలో పాల్గొనడం వల్ల కూడా మీ సర్వ కష్టాలు కూడా మరి నిమజ్జనం అవుతూ ఉంటాయి, అంతే ఆ గంగలో కలిసిపోతుంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఓపిక ఉన్న వాళ్ళు ఈ నవరాత్రులు చేసుకోవచ్చు, మూడు రోజులు చేసుకోవచ్చు, ఏకరాత్రి చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల మరి రాబోయే ఆశ్వీజ మాసం నుంచి హండ్రెడ్ పర్సెంట్ మీ విధి విధానం మారుతూ ఉంటుంది. ఏదో కారణం వల్ల చాలామందికి వినాయక చవితి చేసుకునే అవకాశం కూడా రాదు. అటువంటి వాళ్ళు మరి ఆ అవకాశాన్ని కోల్పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మరి రాబోయే సంకష్ట చతుర్థి రోజు కూడా విధి విధానంగా చేసుకుంటే ఈ దోషం పోయి మళ్ళా కొత్తగా వాళ్ళ జీవితంలో చికాకులు తొలగే అవకాశం ఉంటుంది. స్వస్తి.